హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పంపిణీ చేయబోతున్న పెన్షన్లకు సంబంధించి, అలాగే రానున్న ఎలక్షన్లు దృష్టిలో ఉంచుకుని పెన్షన్ల పెంపు నాలుగు వేల రూపాయలకు సంబంధించి, అలాగే గత నెలలో ఎవరికైతే పెన్షన్ అమౌంట్ అనేది పంపిణీ చేయలేదో వారందరికీ సంబంధించిన ఈకేవైసీ లిస్టుతో పాటు మరికొన్ని సమాచారాలకు సంబంధించి ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేయడం జరుగుతుంది. మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ఏ విధంగా అయితే పెన్షన్ల పంపిణీ చేస్తారో అదే తరహాలో ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి ఐదో తేదీ వరకు పెన్షన్ల పంపిణీ అయితే చేయబడుతుంది. ఎవరికైతే గత నెలలో పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి చేశారో అటువంటి వారందరికీ ఈ నెలలో కూడా పెన్షన్ల పంపిణీ అయితే యథావిధిగా అయితే పంపిణీ అనేది చేయబడుతుంది. ఎవరి పెన్షన్ అనేది ఈ యొక్క నెలలో అయితే నిలుపుదల అయితే చేయలేదు. అయితే గత నెల ఒకటో తేదీ అనగా జనవరి ఒకటో తేదీన ఎవరికైతే పెన్షన్ల పంపిణీ అనేది చేయలేదో వారికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే జనవరి నెలకు సంబంధించి కొత్తగా వచ్చిన పెన్షన్లకు సంబంధించి చాలా మందికి ఈకేవైసీ చేసుకోవాలని ఈకేవైసీ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఈకేవైసీ పూర్తి చేసుకున్న తర్వాత వారందరికీ సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయగా గత నెలలో ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకోకపోయినా లేదా గత నెలలో ఇన్ఎలిజిబిలిటీలో ఉన్న వారికి సంబంధించి కొన్ని వివిధ కారణాల వల్ల వెరిఫికేషన్లో వారికి ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఈ నెలలో వెరిఫికేషన్ అనేది రాబోతున్నట్లు, అంటే ఇప్పటికే YSR pension kanuka పథకానికి సంబంధించిన యాప్లో లబ్ధిదారులు అందరికీ సంబంధించిన లిస్టులో పేరు అనేది వచ్చినట్లు కూడా సమాచారం రావడం జరిగింది. వెంటనే మీ యొక్క గ్రామ అలాగే వార్డు వాలంటీర్ను కాంటాక్ట్ అనేది అయ్యి మీరు దీనికి సంబంధించిన ఈకేవైసీ కనుక పూర్తి చేసుకున్నట్లయితే రేపటి రోజున మీకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే వివిధ బ్యాంకులకు సంబంధించి రేపటి రోజున YSr pension kanuka పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది పంపిణీ చేయాలి కాబట్టి బ్యాంకుల్లో తగినంత అమౌంట్ ఉంచుకోవాలని బ్యాంకులకు ఇప్పటికే ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది. రేపు మధ్యాహ్నం లోపల సచివాలయంలోని సిబ్బంది YSr pension kanuka పథకానికి సంబంధించిన డబ్బులు అనేది తీసుకుని వచ్చి రేపు సాయంత్రం లోపల వాలంటీర్లకు అయితే పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పెన్షన్ల పంపిణీ అనేది యథావిధిగా అయితే చేయబడుతుంది. ఎవరికైతే జనవరి నెల ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ అనేది చేయలేదో వారందరికీ సంబంధించి కొంతమందికి సంబంధించిన లిస్ట్ అయితే రావడం జరిగింది. మీరు ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే వెంటనే మీకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది చేయబడుతుంది. ఇక పెన్షన్ల పెంపు నాలుగు వేల రూపాయలు కనుక చూసుకున్నట్లయితే దేశంలోనే అత్యధిక మొత్తంలో పెన్షన్ల పంపిణీ అనేది మన రాష్ట్రంలోనే జరుగుతుంది కాబట్టి మనకు గత ప్రభుత్వం హయాంలో రెండు వేల రూపాయల పెన్షన్ అనేది ప్రతి నెల పంపిణీ చేస్తుండగా వైఎస్ఆర్సీపీ అధికారంలో కనుక వచ్చినట్లయితే మూడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎన్నికల సమయంలో హామీ అయితే ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు అనేది పెన్షన్ల పంపిణీ చేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. అయితే కొంతమంది ప్రస్తుతం ఈ యొక్క ఎలక్షన్ అనేది దగ్గర పడింది కాబట్టి ఈ సంవత్సరం కూడా పెన్షన్ల పంపిణీ అనేది మరొక వెయ్యి రూపాయలు అనేది పెంచి నాలుగు వేల రూపాయలు చేస్తారని కొంతమంది అయితే అడగడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క పెన్షన్ల పెంపుకి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది లేదు. ఎందుకంటే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన ప్రతి నెల అధిక మొత్తంలో పేమెంట్ అనేది పంపిణీ చేయాలి కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ యొక్క పెన్షన్ల పెంపు అనేది ఉండకపోవచ్చు. అయితే మేనిఫెస్టోకి సంబంధించి రెండు కీలక అప్డేట్ల గురించి మనకు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క మేనిఫెస్టో అంటే రానున్న ఎలక్షన్ దృష్టిలో ఉంచుకుని మేనిఫెస్టోలో ఉచిత బస్సులకు సంబంధించి అలాగే రైతులకు సంబంధించిన రుణమాఫీ పైన కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు మాత్రం ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ సంవత్సరం పెన్షన్ల పెంపుకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది ఉండకపోవచ్చు. ఈ యొక్క పెన్షన్ లిస్టుకి సంబంధించి ప్రతి ఆరు నెలలకి కొత్త వారికి సంబంధించిన పెన్షన్ అనేది వస్తూనే ఉంటాయి కాబట్టి వీరికి సంబంధించిన ఈ సంవత్సరానికి సంబంధించి అంటే ఈ యొక్క ఎలక్షన్ లో పెన్షన్ల పెంపుకి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది ఉండకపోవచ్చు.